ఎక్కడికి పోవాలా?
ఆదాం దగ్గర పోవాలి.
ఒకరోజు ఒక ఆయన బండలు పగల కొడతా పగల కొడతా అంట, ఓరి ఆదాముగా ఎంత పని చేసేవారు నువ్వు అంటున్నాడు. బండ్లు పగల కొడతా పగల కొడతా చెమట అంత ఎర్రటి ఎండలో బండ్లు పగల కొడతా ఓరి ఆదాముగా ఎంత పని చేసావు అంటున్నాడు. మీ అందరు హృదయాల్లో ఈ ప్రశ్న ఉంటుంది కదా, రేపు మనం పోయినప్పుడు ఎవరిని?
ఆదాముని.
ఆదాముని నిలేద్దాం కదా, ఆదాముని నిలేద్దాం. నువ్వు చేయబట్టి ఇంత ఇంత తిప్పలు వచ్చింది మాకు, నువ్వు చేయకపోతే ఈ తిప్పలు వచ్చాయి కాదు కదా అని అడగాలని ఉందా లేదా? అందరూ ఎంత ఖర్చు మీద ఉండారు మీరంతా. రేపు ఆదాముని రకరకాలుగా కొంతమంది కాళ్ళు పట్టుకునే వాళ్ళు ఉంటారు, జుట్టు పట్టుకునే వాళ్ళు, రకరకాలుగా. కారణం ఏంటంటే ఆదాములో నుండి మనం అందరం వచ్చాం పుల్లారా. ఇప్పుడు వినండి, మనము పుట్టింది పాపంలోనే కాబట్టి మనం పాపం చేస్తూ ఉన్నాం. దీనికి గుర్తేంటి? నేను పాపంలో పుట్టాను అనే దానికి గుర్తేమంటే, చిన్నపిల్లలు కూడా చనిపోతున్నారా లేదా? చిన్నపిల్లలు, పెద్దోళ్ళు అంటే ఏదో త్రాగుడు, వ్యభిచారం, దొంగతనం, జోదం చేశారు కాబట్టి వాడు చేస్తున్నారు, నరకానికి వెళ్తున్నారు అని అనుకోవచ్చు. కానీ వీడు చిన్నపిల్లవాడు, వాడు పాపం చేయలా, కానీ వాడు చనిపోతున్నాడా లేదా? వాడు చనిపోతున్నాడంటే వాడు దేనికి, ఏ నియమానికి వాడు పాత్రుడయ్యాడు? ఆదాములో నుండి వచ్చే నియమానికి పాత్రుడయ్యాడు. మీరందరూ నరకానికి వెళ్తున్నారు అని చెప్పడం సువార్త? సువార్త. మానవుడు అగ్నిగుండానికి వెళ్తున్నాడు, అగ్ని ఆరదు, పురుగు పురుగు చావదు. ఎంతకాలం ఉంటాడు అందులో పడ్డవాడు? ఇక బయటికి రావడానికి వీలే లేదు. మళ్ళీ బయటకు వస్తాడు అని అనుకోబాకండి. కొంతమంది అనుకున్నారు బయటకు వస్తాడులే అప్పుడప్పుడు అప్పుడప్పుడు బయటకు వస్తాడా? అగ్ని ఆరదు, పురుగు పురుగు చావదు, అది రేయింబగళ్ళు వారకయుండును, దాని పొగ నిత్యము లేచును, ఎన్నడు ఎవడు దానిలో పడి దాట నేరడు. ఒక్కసారి దానిలోకి వెళ్ళారంటే బయటికి రావడానికి వీలే లేదు పులారా. కానీ సృష్టించిన దేవుడు, గాలిచ్చిన దేవుడు, వెలిగించిన దేవుడు, మానవాళికి ఈ లోకములో సమస్తం అనుగ్రహించిన దేవుడు, ఆయనకు ఈ మానవుడు దూరం కావటం ఎంత మాత్రం ఇష్టం లేక ఆయనే వచ్చాడా? మనం రమ్మంటే వచ్చాడా? ఆయన వచ్చాడు, మనం రమ్మంటే వచ్చాడా? యేసుక్రీస్తును పేరునా రక్షకుండెలసినాడిల లోపల దోషకారి జనులతో ఎంతో శుభాషలను పలికినాడే. అయ్యా ఎందుకు వచ్చావయ్యా నువ్వంటే, నేను పాపులను రక్షించడానికి వచ్చాను, ఇండియాలో ఉండిన మాలామాదిగోళ్ళను రక్షించడానికి వచ్చాను అని అన్నాడా? అన్నాడా? ఎంత దారుణమైన మాటలు మాట్లాడుతున్నారండి.
యేసు ప్రభులు వారు ఎవరి కొరకు వచ్చాడు స్పష్టంగా గ్రంథం చదివి అర్థం చేసుకోండి. పక్షపాతంతో మాట్లాడబాకండి. దేవుడు పక్షపాతి కాడు. మీరేమనుకోబాకండి, డాడీ ఒక్కడే ఉంటాడా, డాడీలు ఉంటారా? డాడీలు ఉంటారా? మమ్మీలు ఉంటారా? అమ్మలు, చిన్నమ్మ, పెద్దమ్మ, బుల్లెమ్మ, వీళ్ళందరూ అమ్మలేనా? అసలమ్మ కావట్లే. నేను అమ్మ ఒక్కతే ఉంటుంది, డాడీ ఒక్కడే ఉంటాడు సుమా. దేవుడు కూడా ఒక్కడే, దేవుడు కూడా ఒక్కడే. ఇది నువ్వు నమ్మినా సత్యమే, నువ్వు నమ్మకపోయినా సత్యమే. సృష్టికర్త అయిన దేవుడు, నిన్ను నిర్మించిన నిర్మాణకుడైన దేవుడు ఆ ఆదాములో నుండి మనల్ని అందరినీ వ్యాపింపజేసి మనమందరం పాపంలో పుట్టి పాపం చేస్తూ ఆయనకు దూరం అవుతా ఉంటే చేతగాని వాడిలాగా ఆయన అక్కడ కూర్చున్నవాడు కాడు. ఆయన ఈ లోకానికి వచ్చాడు, ఆయన ఈ లోకంలో జన్మించాడు. ఆదాము జన్మించినప్పుడు ఆదాము జననము వేరు, యేసు ప్రభు జననం వేరు. అంటే మన పుట్టుక వేరు, యేసు ప్రభు పుట్టుక వేరు. మన పుట్టుకేమో తల్లిదండ్రుల శుక్ల శోణితాల ద్వారా ఈ భూలోకంలో జన్మించాం, పాపంలో జన్మించాం కాబట్టి పాపం చేస్తూ ఉన్నాం, అగ్నిగుండానికి వెళ్తా ఉన్నాం. అయితే సృష్టికర్తన దేవుడు ఈ భూలోకానికి పాపుల రక్షకుడుగా పాపాన్ని తీసివేయటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. మరి ఎన్నడూ ఉండకుండా పాపాన్ని, మరణమును ఎత్తివేయటానికి యేసు ప్రభులు వారుగా భూలోకములో పాపము లేనివాడిగా జన్మించాడు. ఒక్కసారి ఆలోచన చేయండి, యేసు ప్రభుల వారి జననం నీ జననం నా జననం లాంటిది కాదు. ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడిగా జన్మించాడు. నాలో పాపమున్నదని మీలో ఎవరైనా స్థాపించండి అని భూలోకంలో ఒక గొప్ప సవాలు విసిరాడు. ఇప్పుడు కూడా స్వీకరించండి మీరు ఎవరైనా సరే. యేసు ప్రభుల వారిలో పాపం ఏమైనా ఉందని స్థాపించగలిగిన వారు ఎవరైనా ఉంటే పరిశీలన చేయండి. మీలాంటి వాళ్ళు బోల్డు ఎంతమంది వాళ్ళలో ఆర్ఆర్క మూర్తి గారు అని ఒక ఆయన ఉన్నాడు, రాయసం రాధా కృష్ణమూర్తి గారు. ఎవరైనా యేసు ప్రభుల వారిని తప్పులు పట్టాలని బైబిల్ చదివినవాడు, చనిపోయేంత వరకు యేసు ప్రభుల వారి సేవ చేశాడు. ఎంతోమంది ఉన్నారు ఇలాంటి వాళ్ళు. నేను అంటాను, ప్రభుల వారి జననములో, ప్రభుల వారి జీవితంలో కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సర్యములు లేనివాడు పిల్లల యేసు ప్రభుల వారంటే. ఆయన ముమ్మాటికి పరిశుద్ధుడు.
జననములో పరిశుద్ధుడు, జీవితంలో పరిశుద్ధుడు. పరిశుద్ధుడైన ప్రభులు వారు ఆయన చెప్పిన మాట ఏమంటే, ఇదిగో నా ప్రాణం పెట్టడానికి నేను వచ్చాను, లోకంలో మానవులందరి పాపాలు మోయటానికి వచ్చాడు. ఈయన అందరి కొరకై విమోచన క్రయధనంగా తన ప్రాణాన్ని పెట్టడానికి వచ్చాడు. ఏ పాపాన్ని చనిపోతున్నామో, ఏ పాపాన్ని బట్టి మనం ఎన్నడూ తిరిగి రాని అగ్నిగుండానికి వెళ్దామో, ఆ పాపాన్ని తీసివేయటానికి యేసు ప్రభులు వారు వచ్చాడు. కానీ ఫలానా కులస్తులు ఫలానా మతస్థుల కొరకు ఆయన వచ్చిన వాడు కాడు. ఈ లోకంలో జన్మించాడు, జీవించాడు, అందరి కొరకు కల్వరి శిలువలో ప్రాణం, అందరి కొరకు ప్రాణం పెట్టాడా? కొందరి కొరకు పెట్టాడా? అందరి పాపాలు తీసివేశాడా? కొందరి పాపాలు తీసివేశాడా? మళ్ళీ ఒకసారి, అందరి పాపాలు ఉన్నాయా పోయినాయా? చూడు ఎంత గట్టిగా ఉండారు వీళ్ళు. అందరి పాపాలు ఉన్నాయా పోయినాయా?
అందరి పాపాలు పోని.
పోయినాయి అంటారు కొంతమంది, పోలేదని కొంతమంది అంటారు. ఇంతకు యేసు ప్రభు చనిపోయాడు కదా, అందరి కొరకై విమోచన క్రయధనంగా తన ప్రాణము పెట్టాను.
అందరి పాపాల కొరకే పెట్టాడు.
ఉందా మీ బైబిల్ ఉందా? ఉందా లేదా?
ఉంది.
ఈయన యేసు ప్రభు అందరి కొరకై అందరి పాపాలు మోసిన వాడు ఆయనే, అందరి పాపాలు మోసి అందరి కొరకు చనిపోయిన వాడు ఆయనే, ప్రాయశ్చిత్తము జరిగించిన వాడు ఆయనే, రక్తము చిందించిన వాడు ఆయనే, సమాధి చేయబడిన వాడు ఆయనే, తిరిగి లేచిన వాడు కూడా యేసు ప్రభులు వారే. అందరి పాపాలు మోసుకొని వెళ్ళాడు. కొందరి పాపాలు మీ దగ్గర ఉంచుకుంటారా అంటే పక్షపాతే కాడా? ఏంటో కాదా? పక్షపాతే కాడా? యేసు ప్రభు పక్షపాతి కాడు. ఆయనే లోకంలో మానవులందరి పాపాలు మోసినవాడు ఆయనే. ఇప్పుడు మీరు జాగ్రత్తగా ఆలకించే మీరు ఒక చిన్న ఆలోచన మీకు రావాలా లెక్క ప్రకారం. ఏంటి అంటే, సార్ మీరు చెప్పేది కరెక్ట్ అయితే కావచ్చు, ఎందుకు ఆయన ఎప్పుడో పుట్టాడు ఓకే, ఎప్పుడో చనిపోయాడు ఓకే, ఎప్పుడో సమాధి చేయబడ్డాడు ఓకే, ఎప్పుడో తిరిగి లేచాడు పరలోకానికి వెళ్ళిపోయాడు అన్నారు ఓకే, కానీ ఇప్పుడు నేను పుట్టా. ఎప్పుడు? ఇప్పుడు పుట్టా నేను. ఇప్పుడు నేను పుడితే నాకు ఆయనకేంటి సంబంధం అని అడగాల అడగొద్దా? అడగాల అడగొద్దా? ఏమో ప్రకాష్ అడగవా? అడిగావు ఎప్పుడన్నా? అడిగావా? చాలా మందిలో కొంచెం ఆలోచన చేయాలి ఈ విషయం కూడా. ఎప్పుడో నేను ఆలోచన చేస్తూ ఉంటా, ఇది పిచ్చి ఆలోచన అయితే కావచ్చేమో, కానీ ఒకసారి ఆలోచన చేయండి నా పిచ్చి ఆలోచన కూడా. ఎప్పుడో పుట్టాడు, ఎప్పుడో చనిపోయాడు, ఎప్పుడో సమాధి చేయబడ్డాడు, ఎప్పుడో తిరిగి లేచాడు, పరలోకానికి ఎప్పుడో వెళ్ళాడు. కానీ ఇప్పుడు ఆయనకి నాకేంటి సంబంధం?
ఒకటి, ఆదాములో నుండి వచ్చిన సంబంధం ఉందా లేదా? ఉందా లేదా?
ఉంది.
ఆదాములో నుండి వచ్చే సంబంధం ఉంది. మరలా చెప్పాలంటే వెలుగు ఇచ్చిన దేవుడు, వెలుగు ఇచ్చిన, గాలిచ్చిన, లోకంలో ఏమేమి దేవుడు మానవాళికి తక్కువ లేకుండా అన్నీ ఇస్తూ ఉంటే అన్నిటికీ నేను వారసుండి అయ్యానా కాలేదా? ఊరకనే పొందుకున్న గాలికి ఏమైనా డబ్బులు కట్టారా? గాలికి ఏమైనా డబ్బులు కట్టారా మీరు?
కరోనాలో కట్టాను.
గాలి సంగతి ఏందో అర్థం కాలే ఎప్పుడు దాకా. ఎప్పుడు దాకా అర్థం కాల? కరోనా వచ్చిందాక అర్థం కాల. గాలి వీలు పెట్టు తెగ టన్ను టన్నులు పీల్చుకుని వదిలేస్తున్నాం, అంతకుముందు అర్థం కాల. కానీ కరోనా వచ్చిన తర్వాత అమ్మో గాలికి ఎంత విలువ, గాలి లేకపోతే ఏమైపోయింది అప్పుడు? సిలిండర్ వేసుకొచ్చి పెట్టారు, పెట్టలేదా? ఏందయ్యా ఈ సిలిండర్ అంటే అప్పుడు తెలియలే. అరే ఇది ఆక్సిజన్ అంట. ఏంటిది? ఆక్సిజన్. అంతకుముందు అర్థం కాలే, ఎప్పుడు అర్థమైంది? ఒక ముసలైన 87 సంవత్సరాలు 90 సంవత్సరాలు ముసలైన కరోనా వచ్చి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్తున్నాడు. లిస్ట్ ఇస్తారుగా, లిస్ట్ ఇచ్చారు. చూస్తే పెద్ద అమౌంటే ఉంది. ఆ అమౌంట్ చూసి బోరు ఏడుస్తున్నాడు ముసలాయన. ఆ నర్సు అక్కలు డాక్టర్లు వాళ్ళందరూ చూసి ఎందుకు తాత, ఎందుకు పెద్ద నాన్న నువ్వు ఏడుస్తావు అని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే పెద్దగా ఏడ్చి అన్నాడు, నాకు డబ్బులే కాదా మా ఏడవటం, నాకు డబ్బులేక డబ్బులు కోట్లు కోట్లు ఉన్నాయి, డబ్బు కట్టలేక అది ఏడవటం, కానీ ఇన్ని సంవత్సరాలు ఆయన ఇచ్చిన ఆక్సిజన్ పీల్చుకొని బ్రతికాను, కానీ వీళ్ళు సిలిండర్లు పెట్టి డబ్బులు లక్ష లక్షలు ఇప్పుడు డబ్బులు గుంజుతూ ఉన్నారు. ఒక్కసారైనా డాడీ thank you daddy, నువ్వు నాకు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆక్సిజన్ ఇచ్చినందుకని చెప్పలేదని ఏడ్చాడు. ఇప్పుడు అర్థమైందా మనకి? ఇప్పుడు అర్థమైందా? గాలి అందరికి ఇచ్చాడు, మీకు కూడా ఇచ్చాడా? సృష్టికర్తల దేవుడు అన్నీ ఇచ్చి మనం ఎన్నడూ నశించడం ఆయనకి అంత మాత్రం ఇష్టం లేదు. కాబట్టి ఇప్పుడు ఒక్క రెండు మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 12వ వచనం, అధ్యాయం 12వ వచనం.
ఈయనే అయితే పాపము నిమిత్తమై,
ఈయన అయితే, కొంచెం జాగ్రత్తగా వినండి, ఈయన అయితే పాపముల నిమిత్తమై
సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి,
ఎంతకాలం నిలిచే బలి అంట?
సదాకాలం.
సదాకాలము నిలుచు.
అంటే ఇప్పుడు మనకు కూడా సరిపోయిందా సరిపోలేదా?
సరిపోయింది.
ఇప్పుడు మనకు కూడా సరిపోయింది. సదాకాలం, కొద్ది కాలం కాదు, ఎంతకాలానికి?
సదా
సదాకాలం నిలిచే బలి ఒకే ఒక్క బలి, once for all, once for ever. అంటే గొడుగు తీయగానే ఈ గొడుగు ఒక పక్కకే వచ్చుద్దా, చుట్టూ వచ్చుద్దా? గొడుగు కదా, ఇక్కడ తీయగానే చుట్టూ వచ్చుద్ది కదా. అట్లానే ఒకే ఒక్కసారి ఆయన బలి అయిపోతే ఈ బలి, ఈ దీని ప్రభావము చుట్టూ వెళ్ళిపోయింది. ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథములో ఆయన రాకడ వరకు ఆయన రక్తం యొక్క ప్రభావము అందరికీ ఉంది. ఆ గొడుగు క్రిందకి ఎవరు వచ్చినా మేలు పొందుతారా పొందరా? మేలు పొందుతారా పొందరా? ఇప్పుడు మన ప్రమేయం లేకుండా, డాడీ మమ్మీ ప్రమేయం లేకుండా వారు మనల్ని కన్నారు, మనల్ని అడగల, అడగకుండానే కన్నారు. కానీ మన పాపంలోనే చనిపోతున్నాం. ఎరిగిన దేవుడు ఏం చేశాడంటే మన కొరకు కార్యం చేశాడు. అందరి కొరకై విమోచన క్రయధనంగా ఆయన ప్రాణాన్ని పెట్టాడు. అయిపోయింది పిల్లారా. యేసు ప్రభులు వారు లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము చనిపోయెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మూడవ దినమున లేపబడెను. యేసు ప్రభులు వారు మూడో దినాన తిరిగి లేచాడు, సజీవుడై తిరిగి లేచాడు. ఇప్పుడు ఆయన అన్నాడు, నా యందు విశ్వాసం ఉంచిన వాడు ఇక తీర్పులోనికి రాడు, మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు. విశ్వాసం ఉంచితే చాలు పుల్లారా. ఏమని? యేసు ప్రభులు వారు ఈ లోకానికి వచ్చాడని అందరికీ తెలుసు. యేసు ప్రభులు వారు చనిపోయాడని అందరికీ తెలుసు. సిలువను చూడగానే ఆయన గుర్తొస్తాడు. యేసు ప్రభులు వారు తిరిగి లేచాడని కూడా అందరికీ తెలుసు. పండుగ చేసుకుంటున్నారు కదా, కావాలంటే ఖాళీ సమాధి నేటికి కూడా ఉంది. తిరిగి లేచాడు, పరలోకానికి వెళ్ళాడు, మరలా వస్తాడని కూడా తెలుసు. కానీ ఈ మాట ఎవరైతే నమ్మరో, నీవు పాపంలో పుట్టి పాపం చేసినందుకు కాదు ఇప్పుడు నువ్వు నరకానికి వెళ్ళటం. నమ్మ. అర్థమైందా మీకు? యేసు నమ్మనందుకే నరకానికి వెళ్తున్నారు పిల్లారా. ఒక ఉదాహరణ చెప్పి నేను ముగించాలనుకుంటున్నాను. అదేమంటే, ఇద్దరు ప్రాణ స్నేహితులు ఉన్నారు. ఆ ఇద్దరు ప్రాణ స్నేహితులు చాలా బాగా చదువుకుంటారు. ఓ రోజు పండగ ఇంటికి వచ్చారు, పండగ చేసుకున్నారు. అంటే మీరు అర్థం చేసుకున్నా, పండగలో కొంచెం డోసు ఎక్కువైంది. పండగలో కొంచెం డోసు ఎక్కువైంది. ఇద్దరు వస్తా వస్తా మాట మాట పెరిగింది. వాళ్ళలో ఒకడు ఏం చేశాడు, ఫెయిల్ మని ఇంకొకడిని కొట్టనే కొట్టాడు. కొట్టిన దెబ్బతోటి వాడికి కణత తగిలి స్పాట్లో చచ్చిపోయాడు. చచ్చిపోయిన వాళ్ళు తల్లిదండ్రులు ఊరుకుంటారా? ఊరుకోరు.
కోర్టుకు వెళ్ళారు. కోర్టులో ఒక న్యాయాధిపతి ఉన్నాడు. వాళ్ళ సెక్షన్స్ ప్రకారం తీర్పు తీర్చాడు. ఏమి తీర్పు తీర్చా అంటే అతడికి ఉరిశిక్ష వేసేసారు, అయిపోయింది. ఉరిశిక్ష పడిందని వినగానే వాళ్ళ తల్లిదండ్రులు, బంధువులు అందరూ పోయి ఆయన కాళ్ళు గడ్డాలు పట్టుకున్నారు. ఆయన చేతిలో ఉందా? నా చేతిలో ఏమి లేదు, రూల్స్ ప్రకారం వాడికి మరణ శిక్ష వేశానంతే అన్నాడు. అప్పుడు ఏంటి పరిష్కారం అంటే ఒకటే ఒక పరిష్కారం ఉంది. ఏంటి అంటే రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళి క్షమాభిక్ష కోరుకోవాలి. స్టూడెంట్స్, ఉద్యోగస్తులు వీళ్ళందరూ కూడా బంధువులందరూ ఒక పెద్ద లిస్టు తయారు చేసి రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళి ఆయన పాదాల మీద, అయ్యా ఈ యవనస్తుడు చాలా ప్రయోజనకారి, మనకి దేశానికి ఎంతో మంచి తెలివి కలిగిన వాడు, ఇలాంటి సైంటిస్ట్ లాంటి ఈ వ్యక్తి చనిపోతే ఇంకెవరు మన దేశానికి ప్రయోజనకారులు అవుతారు, అతన్ని క్షమాభిక్ష పెట్టండి అని కాళ్ళు గడ్డాలు పట్టుకుంటే రాష్ట్రపతి అపాలజీ లెటరు ఇచ్చేసాడు. క్షమాభిక్ష పెడితే తీర్పు ఇచ్చిన ఆ న్యాయాధిపతి అన్నాడు, అయ్యా నేను కూడా పిల్లలు గల్లవాడిని, ఆ తల్లిదండ్రుల హృదయ క్షోభ అనేది నాకు తెలిసిన వాడిని, కనుక ఆ యవనస్తుడి దగ్గరికి నేనే వెళ్తాను, ఈ క్షమాభిక్ష లెటర్ తీసుకొని వెళ్తాను, ఆ వార్డర్ దగ్గరికి వెళ్తానని జైలు దగ్గరికి వెళ్ళాడు. వార్డర్కు ముందుగానే సమాచారం అందించాడు, అయ్యా యవనస్తుడా, న్యాయాధికారి వస్తున్నా, న్యాయాధిపతి వస్తున్నాడు నిన్ను కలవటానికి అని అంటే, న్యాయాధిపతి ఆ దుర్మార్గుడు, ఆ నీచుడు, ఆ దయాదాక్షిణ్యం లేనివాడు, ఆ కఠినుడు, వాడు వస్తున్నాడా, వాడు ముఖమే చూడనని ఆయన రూమ్ దగ్గరకు వస్తే వీడు ఆ చివరకు పోయి గోడకలి తిరుగుండాడు. ఆ న్యాయాధిపతి గేటు దగ్గర ఉండి రారా మాట్లాడాలి, నీతో పలకాల మాట్లాడాలి, ముఖం చూడాలి రమ్మంటే నేను రాను పోని బూతులు నేనాడు చెప్పేది అయ్యి తిట్టాడు, తిట్టరాని తిట్లన్నీ తిట్టాడు. ఆయన ఉండి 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 ఇక వెళ్ళిపోయాడు. ఈ వాటర్ ఏం చేశాడు, వచ్చాడు, రే ఆయన ఇచ్చిన లెటర్ తీసుకున్నావా? తీసుకున్నాడా? తీసుకోలేదంటరా. ఆయన క్షమాభిక్ష లెటర్ ఇచ్చాడు రా. వాడు గుండె పగిలిపోయింది, అక్కడే కోలబడిపోయాడు. అయ్యో చాలా బూతులాడేనే, నీచమైన మాటలు మాట్లాడేనే అని ఎంత ఏడిస్తే ప్రయోజనం ఏముంది. 5:30 గంటలకి ఉరి రెడీగా ఉంది. జనమందరేమో బంధువులందరూ అబ్బాయి విడుదల వస్తున్నాడు, విడిపించబడుతున్నాడని తండోపు తండాలకు జనం వచ్చేసారు గ్రౌండ్కి. వీడికి 5:30కి ఉరి శిక్ష.
ఆ వార్డర్ తీసుకువెళ్ళాడు. ఎవరా మరి జనానికి ఏమన్నా చెబుతా ఉంటే, సార్ ఇప్పుడు చెప్పక నేను ఏం చెప్పాలి సార్, ఇప్పుడు ఖచ్చితంగా నేను మాట్లాడాల్సిందే, చెప్పాల్సిందే అని ఒక పెద్ద కేకేసా. ఇలా రా, నా స్నేహితుణ్ణి చంపినందుకు కాదు ఇప్పుడు కుటుంబానికి వెళ్ళటం, నేను నా దగ్గరకు ఉచితంగా వచ్చిన క్షమాభిక్ష ఉత్తరాన్ని నేను స్వీకరించినందుకు ఉరికమ్మానికి వెళ్తున్నానని పెద్దగా ఏడ్చాడు. గ్రౌండ్ అంతా కన్నీరు మున్నీరైపోయింది పిల్లలు. ఇప్పుడు చెప్పండి, అతను చంపినందుక అతని దగ్గరకు వచ్చిన క్షమాభిక్ష ఉత్తరం స్వీకరించలే. నేనంటాను ప్రియమైన సోదరులారా, తల్లిదండ్రులారా, నీవు నేను పాపములో పుట్టి పాపం చేసినందుకు కాదు నరకానికి వెళ్తాం. సృష్టికర్తను దేవుడు నీ కొరకు అన్ని ఏర్పాటు చేసిన దేవుడు నీవు నరకానికి అగ్నిగుండానికి వెళ్ళటం ఆయనకి ఎంత మాత్రం ఇష్టం లేదు. కాబట్టి నీ కొరకు ఈ లోకానికి వచ్చాడు, చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. ఇప్పుడు చేతులు జాపి, కుమారుడా నీ హృదయంలోకి నాకు స్థానం ఇవ్వని అడుగుతున్నాడు. నమ్మితే రక్షణ, నమ్మితే రక్షణ. ఏమి నమ్మాలి? యేసు ప్రభు నా కొరకు చనిపోయాడు. చాలామంది యేసు ప్రభులు వారి లోకంలో పుట్టింది తెలుసు, కానీ లేఖనాలు రాయబడ్డ మాటలు మీకు ఒక మాట జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. అదేమంటే ఒకసారి చదువయ్యా, 10వ అధ్యాయం 10వ వచనం రోమపత్రిక.
ఎలయనగా
ఎలయనగా
నీతి కలుగునట్లు
నీతి కలుగునట్లు మనుషుడు హృదయములో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకోవాలి.
మనుషుడు హృదయములో విశ్వసించును, రక్షణ కలుగు ఒప్పుకొనును.
10లో ఏమని ఒప్పుకోవాలో 10:9లో వ్రాయబడింది.
అవును, అదేమనగా యేసు ప్రభు అని,
అదేమనగా యేసు ప్రభువు అని. యేసు ప్రభు, యేసు ప్రభు కాదు అక్కడ, యేసు ప్రభువు అని నీ నోటితో ఒప్పుకోవాలి.
యేసు ప్రభు నీ దేవుడు
రెండోది, దేవుడు మృతుల్లో నుండి ఆయన లేపనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు ఎప్పుడు నువ్వు రక్షించబడతావంటే నోటితో ఒప్పుకోవాలి ఏమని?
నీవు రక్షింపబడుదువు.
యేసు ప్రభువు అని.
ప్రభు అని
ఆయన ప్రభు.
నేను అంటాను, ఇదేమైనా కష్టమైందా?
దేవుడు
కానీ ఖర్చులు లేవు, కాలికి తిప్పలు లేవు, కాయలు కర్పూరాలు అక్కరే లేదు రక్షించబడటానికి. సూక్ష్మలో మోక్షమని పెద్దలు చెప్పారే. యేసు ప్రభు ఈ లోకంలో పుట్టాడని తెలుసు, చనిపోయాడని తెలుసు, సమాధి చేయబడి తిరిగి లేచాడని తెలుసు, పరలోకానికి వెళ్ళాడు, మరలా రాబోతున్నాడు అని కూడా తెలుసు. తెలిసింది హెడ్లో ఉంది కానీ నోట్లో ఉంది కానీ ఇప్పుడు హృదయంలోది నోట్లోకి రావాలా రావద్దా? హృదయంలో ఉండదాన్ని నోటితోటి ఒప్పుకోవాలా? నేనంటాను, ప్రపంచంలో ఎవరన్నా తింటే మీ కడుపు నిండుద్దా?
సీజన్ అదే కదా, ఇప్పుడు టైం కూడా అదే కదా. ప్రపంచంలో ఎవరన్నా తింటే మీ కడుపు నిండుద్దా? ఏందయ్యా ఇది కూడా నీకు తెలియదు అంటారా? ప్రపంచంలో ఎవరు తిన్నా మీ కడుపు ఎలాగూ నిండదో, మీ ఇంట్లో వాళ్ళు ఎవరు తిన్నా మీ కడుపు ఎలాగూ నిండదో, మీ నోటితో మీరు తింటేనే మీ కడుపు ఎలాగూ నిండుద్దో, అలాగనే మీ నోటితో మీరే ఖచ్చితంగా
ఒప్పుకుంటేనే.
ఒప్పుకోవాలి.
ఒప్పుకోవాలి. ఏమని?
ఆయన
దూరముగా ఉండిన వాళ్ళు, దగ్గరగా ఉండిన వారు జాగ్రత్తగా వినండి. యేసు ప్రభువా, నీవే ప్రభుడవు, నీవే నా కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన వాడవయ్యా, నేను నమ్ముతున్నానయ్యా అంటే ఊరుకొచ్చే పరలోకం బాగొట్టుకొని ఎన్నడూ తిరిగి రాని అగ్నిగుండానికి పోతే అది మీ ఇష్టమే కాదు. మాకేమైనా సంబంధం ఉందా? మీకంటే ముందుగా మాకు అవకాశం దొరికింది, మేము ప్రభు నమ్ముకున్నాం, అంతేగాని ఊడిపడ్డ భక్తులు అసలే కాదు. ఈ రాత్రి అయినా ఇది మత ప్రచారం కాదు, నీ జీవితానికి భవిష్యత్తును గురించి మాటలు ప్రేమతో ప్రభువుని బట్టి చెబుతున్నాం పిల్లారా. కొంతమంది అనుకుంటారేమో పరలోకం వస్తే అందరికీ ఇరుకు ఇరుకు ఉంటుందా? ఇరుకు ఇరుకు ఉంటుందా? వాడు చూడు అక్కడ అంటాడు పరలోకం అందరు పోతే అంటే ఇరుకు ఇరుగ్గా ఉంటుందిలే, ఇరుకు ఇరుకు ఉంటుందా? ఒక ఆయన అన్నాడు నరకంలో మెజారిటీ మాదే సార్ అన్నాడు. వారి 100 లారీలు గడ్డుంటే ఒక కట్టె పుల్లుంటే ఏంటిది మండేది? ఏంటిది?
మండే
100 లారీలు గడ్డున్నా ఒక కట్టె పుల్ల ఒక మంట పెట్టితే ఏమైంది? 100 లారీలు.
తాగాడు.
వీడు అంటాడు అక్కడ మెజారిటీ మాదేలే, మెజారిటీ మాది ఎక్కడ ఉంటుంది? అక్కడ అగ్ని ఆరేది లేదు, జీవుడు చచ్చేది లేదు. ఇలాంటి మాటలు మానేయండి పిల్లరా. వాస్తవాలు మీ హృదయాల్లో తెలుసు మీకు, వాయిదా వేసుకోవద్దు. మీ ప్రేమను, మా ప్రేమ, ప్రభు ప్రేమను బట్టి మాత్రమే మీరు కూడా అగ్నిగుండానికి వెళ్లకుండా ఉండే అవకాశం ఉంది కాబట్టి, ప్రభు ఇంకా రాలేదు కాబట్టి ఈ మాటలు మీకు తెలియజేస్తున్నాం. ఆ స్వభావం అనేది ఆదాము స్వభావం ఎలాగూ ఉండెనో అలాగునే పరలోకం నుండి దిగి వచ్చిన ప్రభుల వారి స్వభావం కూడా, పరలోక సంబంధి యొక్క స్వభావం కూడా మేము ధరించుకున్నాం కాబట్టి అది మీకు ఉచితంగానే, పరలోకం ఉచితం, అగ్నిగుండం తప్పించుకోవటం ఉచితం. ఈ రాత్రి అయినా పెడచెవిని పెట్టగా ప్రభువుని నమ్ముకుని ఆయన బిడ్డలుగా తీర్చబడాలని మరీ మరీ ప్రేమతో ఈ మాటలు తెలియజేస్తాను. దయచేసి వాయిదా వేసుకోవద్దు. ఇక్కడ కూర్చున్న వారు, దూరముగా ఉండిన వారు ఎవరైనా ఈ రాత్రి ప్రభు మీ హృదయంలో ఉన్నాడో లేడో, ఒకవేళ లేడు అని మీకేమన్నా అనిపిస్తే ఈ రాత్రి అయినా ప్రభువుని మీ హృదయంలో చేర్చుకోండి. ప్రార్థన చేద్దాం. అందరూ తల్ల వంచండి. చిన్న ప్రార్థన. ప్రియమైన సోదరుడా, సోదరి, అమ్మా, ఇంకా ఎంత వాయిదా వేసుకుంటారు? ఒకవేళ ప్రభువు వస్తే, ఒకవేళ ప్రభువు రాకపోయినా, ఒకవేళ మనమే వస్తే, మీ జీవమే పాటిది కొంతసేపు కనబడంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారు కారా అని దేవుడి వాక్యంలో స్పష్టంగా ప్రభు తెలియచేస్తున్నాడు. ఈ రాత్రి వాయిదా వేసుకోవద్దు. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము. ఇదే రక్షణ దినము. రేపు రూపు లేదు మిత్రుడా, ప్రియమైన చెల్లి, బాబు, తమ్ముడు, ఎందుకు వాయిదా వేసుకుంటావు? నమ్మక దాటి పోయెదవా, నరకాగ్ని గుండము చేరెదవా. నమ్మక దాటి పోయెదవా, నరకాగ్ని గుండము చేరెదవా. ఏలాగున సహింతు, ఎంతెంతగానో ప్రలాపింతువు. ఏలాగున సహింతువు, ఎంతెంతగానో ప్రలాపింతువు. ఇప్పుడైన నమ్ముము యేసు ప్రభువు, పరలోకము నిన్ను చేర్చును. ఇప్పుడైన నమ్ముము యేసు ప్రభువు, పరలోకము నిన్ను చేర్చును. కల్వరిలో నీ కోసమే బలియాయెను యేసు ప్రభు. కనులార వీక్షించవా, మనసార యోచించవా. కనులార వీక్షించవా, మనసార యోచించవా. నిలువెల్ల శ్రమ నుండి హరించెను, తపించి కనుమూసెను. నిలువెల్ల శ్రమ నుండి భరించెను, తపించి కనుమూసెను. కల్వరిలో నీ కోసమే బలియాయెను యేసు ప్రభు. ప్రియమైన సోదరుడా, సోదరి, మా ఇంకా వాయిదా వేసుకుంటావా? ఈ రాత్రి అయినా ప్రభుకు హృదయం ఇచ్చి నిత్యాగ్నిగుండం తప్పించుకోండి. పాపంలో పుట్టి పాపం చేసినందుకు కాదు మనం నరకానికి వెళ్తాం. యేసు ప్రభు నమ్మనందుకు నరకానికి వెళ్తా ఉన్నారు. ఈ రాత్రి నేను ప్రభు నమ్ముకుంటానని ఆశ కలిగిన వారు ఎవరైనా ఈ స్థలంలో ఉంటే దయచేసి కూడికైన తర్వాత ముందుకు రండి. మీ కొరకు ప్రార్థన చేస్తాం, మీ చేత తీర్మానం చేయిస్తాం. ఆశ కలిగిన వారు లేచి వెళ్ళిపోవద్దు. ప్రార్థన. దయగల తండ్రి, మీకు వందనాలు. విత్తబడ్డ ప్రతి మాట విన్నవారిలో కార్యం జరిగించండి. కొంతమందిని మీ యొద్దకు మీరు ఆకర్షించుకోండి ప్రభువా. అగ్నిగుండాన్ని నుండి తప్పించండి. మేము ఎలాగో నిత్యానంద భరితులు అయ్యామో ఈ ఆనందాన్ని వారికి కూడా మేము పంచటానికి మీరు చెప్పారు కదా, మీరు చెప్పమన్నదే చెప్పాము నాయనా. విన్నవారిలో కార్యం జరిగించి మీ యొద్దకు ఆకర్షించుకోమని, రేపటి మీటింగ్ కొరకు మమ్మల్ని సిద్ధం చేయమని రక్షకుడైన యేసయ్య నీ నామములో స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అందరికీ వందనాలు.